వారి అభ్యున్నతికి ఎన్డీఏ కూటమి తెలుగుదేశం పార్టీ తరఫున ఆనాడు చెప్పినట్టుగా అన్ని కార్యక్రమాలు కూడా అమలు చేస్తూ ఉంది. బీసీ వర్గాల వారికి ప్రత్యేకమైన బడ్జెట్ 47,000 కోట్ల రూపాయల బడ్జెట్తో పాటు ఈనాడు నాయ బ్రాహ్మణ వర్గాలకి పెంపుదల, గీత కార్మికులకు మద్యం షాపుల్లో కూడా వారికి కొన్ని షాపులు కేటాయింపు, చేనేత వర్గాల వారికి జిఎస్టీ సడలింపు, ఇలాంటి ఎన్నో రాయితీలు చాలా వర్గాల వారికి, జూనియర్ న్యాయవాదులకు కూడా వారికి సహాయం అందివ్వడం, వేద పండితులకు కూడా సహాయం అందివ్వడం, అర్చకులకి సహాయం అందివ్వడం, ఇమాం మౌజములకు కూడా సహాయం అందివ్వడం, పాస్టర్లకు కూడా సహాయం అందివ్వడం, వివిధ వర్గాల వారికి, వివిధ మతాల వారికి కూడా ఏదైతే మేనిఫెస్టోలో చెప్పారో అవన్నీ కూడా ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వంలో అన్ని అందివ్వడం జరుగుతుందనే విషయాన్ని సగర్వంగా తెలియజేసుకుంటూ, మరి ప్రతి ఒక్కరూ కూడా ఏదైతే మన కోనసీమ తిరుపతి వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క వైభవేతంగా ఈనాడు వర్ధిల్లుతున్నటువంటి ఈ దివ్య క్షేత్ర అభివృద్ధి కోసం ప్రతి ఒక్కరూ కూడా కృషి చేయాలని, ఇది మనవంతు బాధ్యతగా ఎవరి వంతు వాళ్ళు ఈ క్షేత్ర అభివృద్ధికి, ఈ వాడపల్లి దివ్యక్షేత్రానికి మంచి పేరు ప్రతిష్టలు రావడానికి వచ్చిన భక్తులకి అందరికీ కూడా అతిథి మర్యాదలు, గౌరవ మర్యాదలు చేసి ప్రతి వారిని సాదరంగా వారి యొక్క దర్శన భాగ్యాలు, దర్శనం పూర్తి చేసుకున్న తర్వాత ఇక్కడ వారు ఎక్కడికి వెళ్ళినా వాడపల్లి వస్తే ఒక విధమైన ప్రశాంతత, వాడపల్లి వెంకటేశ్వర స్వామి సన్నిధిలో చాలా చక్కగా ప్రశాంతంగా అందరూ కూడా అభిమానంగా అన్ని విషయాల్లో కూడా అండదండలు అందించారు, సహకరించారనే మాట అంతా కూడా అందరూ అనుకునే విధంగా వారు మళ్ళా వాడపల్లి వెళ్తే చాలా బాగా జరిగింది. ఒక షాపు దగ్గరికి వెళ్ళాం, ఆ షాపులో ఎంతో ఆప్యాయంగా పలకరించారు, చక్కగా అందంగా గౌరవంగా వారు మాట్లాడారు అనేది, లేదా ఒక ఎక్కడికి వెళ్ళినా ఒక పార్కింగ్ ఏరియాలోకి వెళ్ళినా, లేదా ఒక దర్శనం కాడికి వెళ్ళినా, ఒక ప్రసాదాల దగ్గరికి వెళ్ళినా, ఒక టికెట్ కౌంటర్ దగ్గరికి వెళ్ళినా, ఏ విధమైన కార్యక్రమాలు వెళ్ళినా ఇదేదో వాణిజ్యపరంగా ఉన్నట్టు కాకుండా ఒక ఆధ్యాత్మికంగా మరి వచ్చిన భక్తులకి వారి మనోభావాలకు అనుగుణంగా వారు సంతోషపడే విధంగా ఆప్యాయంగా, అభిమానంగా ఆదరాభిమానాలు చూపించి భక్తులందరూ కూడా వాడపల్లి గ్రామం నుంచి వెళ్ళి మళ్ళీ ఇంకొక 10 మందికి వారు వాడపల్లి వెళ్ళాం, చాలా బాగుంది, అందరూ చాలా బాగా చూశారు, చాలా బాగా అన్నీ అక్కడ మాకు జరిగాయి అనే మాట వాళ్ళు ఇంకొక 10 మందికి వాళ్ళ బంధుమిత్రులు వర్గాల వారందరికీ చెప్పుకునే విధంగా ప్రతి ఒక్కరు ఒక సర్వీస్ మోటివ్లో మానవ సేవే మాధవ సేవ అన్నాం. అంటే క్షేత్రానికి వచ్చే వారందరికీ సేవ చేస్తే అది దేవుడికి, మాధవుడికి మనం సేవ చేసినట్టే. మనం కూడా ఇక్కడ ఏదో జీతగాళ్ళు గానో లేదా వ్యాపారం చేసుకునే వాళ్ళు గాను ఇంకో రకంగా గానో అనుకోకుండా ఇక్కడ వచ్చే భక్తులు సేవ చేసే మహాభాగ్యం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి వల్ల మనకు కలిగింది. మనం కూడా ఇందులో భాగస్వాములు అవుతున్నాం. మనవంతు కూడా ఇసుక రేణువంత సహాయం మనం చేస్తున్నాం అనే రీతిలో ప్రతి ఒక్కరూ పని చేయాలని నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఉన్నా. కొంత మార్పు ఎంతో ముందుకెళ్తుంది. ఆ స్థాయికి మన వాడపల్లి క్షేత్రం వెళ్ళడానికి మీరు అందరూ సహకరించాలని మీ శాసనసభ్యుడిగా నా వంతు కృషి నేను చేస్తూనే ఉంటాను. ఇక్కడ చాలా కార్యక్రమాలు భక్తుల కోసం చేయాల్సిన కార్యక్రమాలు ఉన్నాయి. వాటన్నింటినీ కూడా సత్వరం వేగంగా నిధులు సమీకరించుకుని పనులు చేయడానికి నా వంతు కృషి నేను చేస్తూనే ఉంటాను. రోజు రెగ్యులర్గా కొంత సమయం నేను వాడపల్లి క్షేత్రానికి కేటాయిస్తూ ఉన్నాను. ఎవరితో మాట్లాడినా ఏం మాట్లాడినా ఇక్కడ ఏం జరుగుతుంది, ఏంటి, ఏ రకంగా దీని అభివృద్ధి ఇంకా ఏం కృషి చేయాలి, ఏ రకంగా చేస్తే ఇంకా బాగుంటుందని అవన్నీ కూడా ఫలితాలు వస్తాయి. ఇప్పుడే స్టార్ట్ అయినాయి, శాంక్షన్లు అవుతున్నాయి, టెండర్లు పిలవాలి, పనులు చేయాలి, అందరినీ కోరుతూ ఉన్నాం, ప్లాన్ చేస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా ఒక 5-6 మాసాలు పోయేటప్పటికి మీకు ఎంత మెటీరియల్ అవుతాయి, కళ్ళ ముందు కనపడతాయి. ఇవన్నీ అభివృద్ధి మీరు కోరుకున్న విధంగా చేయడానికి మేము అందరం సిద్ధంగా ఉన్నాం. కానీ ఈ యొక్క వాడపల్లి క్షేత్రంలో 250 మంది ఉన్నారు సిబ్బంది. మనకి అందరూ కూడా కుటుంబంలో ఒక మాటగా ఏ విధమైన చిన్న చిన్న వాటికి మన వ్యక్తిగతమైన ప్రయోజనాలు నెరవేరలేదనో, వ్యక్తిగతమైన కారణాలతోటో ఏదో విధంగా దీన్ని ఆ క్షేత్రాన్ని అల్లరి పాలు చేయడానికి కానీ, ఇందులో ఉన్న వాళ్ళని అల్లరి పాలు చేయడానికి కానీ, ఇబ్బంది పెట్టడానికి కానీ ఏ ఒక్కరూ ప్రయత్నం చేయొద్దు. అలాంటి ప్రయత్నం చేసేవారు ఉంటే అన్నీ కూడా నా అబ్జర్వేషన్ నాకు ఉంది. మరి వ్యక్తిపరంగా కూడా ఏ వ్యక్తి ఏ రకంగా ప్రవర్తిస్తున్నాడు అనేది కూడా కొంత డేటా నేను కూడా కలెక్ట్ చేస్తున్నాను. అలా ప్రయత్నం చేసేవారు ఇక్కడి నుంచి ఏమన్నా కట్టిపెట్టి అందరూ పనిచేయాలి. పనితీరులో మార్పు లేకపోతే ఎవరిని బండారు సత్యానందరావు రికమెండేషన్తో నా సొంత మనిషి, నేను ఎమ్మెల్యే గారి క్యాండిడేట్ని నేను ఏదైనా చేసేస్తానంటే కూడా చెల్లదు. ముందు అతన్నే ఫస్ట్ అతని మీద యాక్షన్ తీసుకోవచ్చు. అది మాత్రం గమనించుకోండి. ఇందులో ఎవరు ఏ పాత్ర లేవు. తర్వాత మీ యొక్క వ్యక్తిగత అభిప్రాయాలు ఏ విధంగా ఉండొచ్చు, కానీ దేవస్థానానికి వచ్చేసరికి మాత్రం అందరూ ఒకటే. మీరు అది గతంలో ఏ రకంగా ఎవరు పని చేశారో, ఈ రాజకీయ కారణాలతో రాజకీయ కారణాలు ఎలా చేశారో నాకు సంబంధం లేదు. అటు గురించి నేను ఆలోచించను కూడా. క్షేత్రంలో పనిచేసే కార్యక్రమాల్లో బట్టి అందరూ ఒక మాటగా పనిచేయాలని సిబ్బందిని కూడా నేను కోరుతూ ఉన్నాను. లేదంటే సిబ్బందిలో ఏదైనా మార్పులు రాకపోతే మీ ఆ విచారణలో తేలితే ఏ విధమైన చర్యలు తీసుకోవడానికైనా కూడా ఉపేక్షించడానికి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.